భక్తులు ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులందరూ కూడా ఏ ఏ విషయాలలో ప్రయాణం చేశారో, ఏ ఏ ప్రతికూలతలు ఎదుర్కొన్నారో, ఏ ఏ పరిణామాలు ఎదుర్కొన్నారో వాటిల్లో ఖచ్చితంగా అదే రూట్లో నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా కొన్నైనా సరే నువ్వు ఫేస్ చేయాలి, తప్పదు, అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? ఎందుకు ప్రభా ఇట్లాంటి అంటే అవసరం అంటాడు ఆయన.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా, ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా. ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులు, భక్తురాండ్రు నడిచిన త్రోవలో నీవు కూడా అదే ఫలాన్ని పొందాలని అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ అనుభవాల్లో కొన్నైనా నువ్వు నేను మనం ఫేస్ చేయాలి. అలా ఫేస్ చేయడానికి తెగింపు, ధైర్యము, సమర్పణ ఉంటేనే దిగాలి. దేవుణ్ణి అడగాలి, ఇతరులకు నన్ను ఆశీర్వాద కారణంగా మార్చు అని. అట్లా కాకుండా దడ, ఆయాసం, పిరికితనం, వెధవతనం ఉందనుకో నోరు మూసుకొని కూర్చో, అంతే. ఇతరులకు దీవెనొద్దు, నా బంధొద్దులేనాయన, నాకున్న సమస్యలు తీర్చి నన్ను ఏదో అట్లా నిలబెట్టు ప్రభువా, నీకు స్తోత్రం అని అడుక్కో, సరిపోయిద్ది. లేదు లేదు సచ్చినా బతికినా పది మందికి దీవెనకరంగానే బతకాలి అని నువ్వు సిద్ధపడితే, ఇతరులకు ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండగోరుతావో ఖచ్చితంగా సైతాను మేలుకుంటాడు.